యువతలో పోషక లోపం. దేశంలో ఎనభై ఒక శాతం మందికి ఇదే సమస్య. ఆహారపు అలవాట్లలో మార్పే కారణం. పని ఒత్తిడితో అలసట. సర్వే వివరాలు విడుదల చేసిన సుప్రదిన్ నేషనల్ న్యూట్రిషన్ వీక్. దేశంలో ఎనభై ఒక శాతం మందికి యువత పోషకాహార లోపంతో బాధపడుతున్నారని న్యూట్రిషన్ నిపుణులు హెచ్చరిస్తున్నారు. సుప్రదిన్ నేషనల్ న్యూట్రిషన్ వీక్ సంయుక్తంగా విడుదల చేసిన సర్వేలో పలు ఆసక్తికరమైన అంశాలు వెలుగు చూశాయి. ఈ సర్వేలో ఇరవై మిలియన్ల మంది ఇరవై ఐదు ఏళ్ల నుంచి నలభై ఐదు ఏళ్ల వరకు ఉన్న యువత నుండి అభిప్రాయాలు సేకరించారని తెలిపారు. తొంభై ఆరు శాతం మంది భారతీయులు తమకు అవసరమైన సూక్ష్మ పోషకాలు, మల్టీవిటమిన్లు అందుబాటులో లేవని భావిస్తున్నారని పేర్కొన్నారు. మెట్రోపాలిటన్ నగరాల్లో ప్రధానంగా ఉదయం లేచిన మొదలు నిత్యం ఉద్యోగాల్లో, ఇతర పనుల్లో అన్ని స్థా అన్ని స్థాయిల్లోనూ వేగంగా అలసటకు గురవుతున్నారట. పెరుగుతున్న పోషకాహార లోపంపై అవగాహన కల్పించడం, స్వీయ సంరక్షణను ప్రోత్సహించే విధంగా చర్యలు చేపట్టాలని సూచించింది. సర్వే సంస్థ One Nation hundred percent nutrition మిషన్లో భాగంగా ఉద్యోగ, శ్రామిక జనాభాలో అలసట పెరుగుతుందని తేలింది. ఈ సమస్యకు గల కారణాలు, పరిష్కార మార్గాలు, తక్షణ పోషక విలువలు మెరుగుపరచడానికి తీసుకోవాల్సిన చర్యలు అందులో వివరించారు. విధి నిర్వహణలో ఎనభై మూడు శాతం మంది అలసట కారణంగా తరచూ విరామాలు అవసరమని అభిప్రాయపడుతున్నారు. డెబ్బై నాలుగు శాతం మంది పగటిపూట నిద్రతో ఇబ్బంది పడుతున్నారు. అరవై తొమ్మిది శాతం మంది పనులు ప్రారంభించడం లేదా పూర్తి చేయడం కష్టంగా ఉందని తెలిపారు. అరవై ఆరు శాతం మంది రోజువారీ కార్యకలాపాలను పూర్తి చేయలేకపోతున్నామని, ఇరవై ఐదు ఏళ్ల నుండి ముప్పై ఐదు ఏళ్ల వయసు వారిలో డెబ్బై ఎనిమిది శాతం మంది, ముప్పై ఆరు ఏళ్ల నుంచి నలభై ఐదు ఏళ్లలో డెబ్బై రెండు శాతం మంది పగటిపూట మగతగా ఉంటున్నారని అభిప్రాయపడ్డారు. యువతలో అలసట పెరగడం చాలామంది ఆరోగ్య నిపుణులు గుర్తించారు. పోషకాహారం అంతరాలను తగ్గించడానికి మల్టీవిటమిన్లను ప్రోత్సహించడం వంటి డెబ్బై శాతం వరకు అవసరమైన సూక్ష్మ పోషకాలను అందించవచ్చు. రోజువారీ సప్లిమెంటరీతో కూడిన ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకోవడం మంచిది అని senior consultant Ketan K Mehta తెలియజేశారు. నగర జీవనంలో శారీరక వ్యాయామం తగ్గుతుంది. నిత్యం పని ఒత్తిడి ఉంటుంది. ఇటువంటి సందర్భంలో అలసటకు గురవుతున్నాం. దీనికి తగ్గట్టే ఆఫీసులో విరామం ఇస్తున్నారు. ఇంటికి వచ్చేసరికి నీరసం అనిపిస్తుంది. సెలవు రోజుల్లో ప్రశాంతంగా రెస్ట్ తీసుకోవడానికే ఇష్టపడుతున్నాం అంటూ ఒక సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ ఉద్యోగి వాపోయారు.